Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. బాబు గారి స్ట్రాటజీకి వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్కి డ్రాప్ అన్నట్టు తెలుస్తోంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ jaggdev గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
నమస్తే.
ఏంటి సార్, జగ్ chandrababu నాయుడు గారి స్ట్రాటజీకి వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంకింగ్ బ్రేక్ పడ్డ పడిందంటారా?
అంటే వాళ్ళ ఓటు బ్యాంక్కి బ్రేక్ వెయ్యాలని చేయకపోవచ్చు, కానీ ఒక విధంగా వాళ్ళ పార్టీని వైపు అందరూ చూడాలి, పార్టీని అందరూ మెచ్చుకోవాలి, నా సిద్ధాంతాలు నా విధానపరమైనవన్నీ నేను లేకపోయినా తదనంతరం కొన్ని తరాల వరకు చెప్పుకోవాలనే తపనున్న నాయకుడు ఈయన. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చాలామంది చాలా రకాలుగా చెప్పారు, హైటెక్ సిటీ, సైబర్ టవర్స్ ఇవన్నీ కూడా చాలా చూసాం. అయితే ఇప్పటికీ ఈ వయసులో కూడా ఆయన ఆ విధమైన తాపత్రయ పడుతుంటాడు అన్నట్టుగా అర్థమవుతుంది మనకి.
ఎస్
ఇప్పుడు మైనార్టీలకి లేకపోతే ఎస్సీ ఎస్టీలకి తన వైపు లాక్కోవడానికి కాదు, ప్రతి వారికి కూడా ఎవరికి తగ్గట్టు వాళ్ళ సపరేట్ ఓటు బ్యాంక్ ఉంటుంది.
ఎస్ ఇప్పుడు బాబు గారు చేసే అభివృద్ధి కావచ్చు, ఈ పథకాలు కావచ్చు, వీటి వల్ల వాళ్ళ బ్యాంకింగ్ ఓటు బ్యాంకింగ్ ఏదైతే ఉందో అది తగ్గిపో
యాక్చువల్గా చాలామంది ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి పథకాలు పథకాలు ఇచ్చి బాగా ఇబ్బంది పెట్టేశాడు అంటారు. కానీ chandrababu నాయుడు గారు పథకాల రూపంలో కాకుండా ఆసరాగా లేదా చేయూతగా ఇచ్చినవి ఉన్నాయి.
ఎస్
అంటే ఆడపిల్లలు ఉన్నారు, రూరల్ ఏరియా నుంచి అర్బన్ ఏరియాకి వాళ్ళకి అక్కడ స్కూల్ లేకపోతే వాళ్ళ సైకిల్ మీద వెళ్ళడానికి అనుకుంటారు. ఒక సామాన్యుడు సైకిల్ కొనుక్కోలేడుగా.
ఎస్
అందులో కాస్త మెరిట్ వచ్చిన ఆడపిల్లలకి, బాగా చదువుకున్న వాళ్ళకి సైకిళ్ళు ఇచ్చారు.
అవును.
కొంతమంది ఐరన్ చేసుకుంటుంటారు, వాళ్ళకి ఎత్తడి ఈ బ్రౌన్కి సంబంధించిన ఐరన్ బాక్సులు ఇచ్చారు. టైలరింగ్ చేసుకున్న వాళ్ళకి టైలరింగ్ మిషన్లు ఇచ్చారు. వికలాంగులకి బ్యాటరీతో సం నడిచే ట్రైసైకిల్స్ ఇచ్చారు. ఇట్లా చాలా చేశారు. అవి కదా యూజ్ఫుల్.
ఎస్
అది ప్రభుత్వంతో సంబంధం లేదు. లేదంటే మొ ఫస్ట్ వస్తే పడితేనే నా గడుస్తుంది, ఫస్ట్ వస్తేనే ఈ నెల నేను ట్యూషన్కి వెళ్తాను ఈ దీని మీద, లేకపోతే వెళ్ళలేనని లేదుగా. ఒకసారిగా ఆ సైకిల్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు లైఫ్ లాంగ్ చెప్పుకుంటారుగా నిజంగా ఆ రోజు. అందుకే ఎందుకంటే రీసెంట్గా సత్యం సుందరం అనే సినిమా వచ్చింది.
ఎస్
మీరు కార్తీయున్ను అరవింద్ స్వామి సినిమా, సినిమా చూడండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. బావా మీరు ఊరు వదిలేసి వెళ్ళిపోయాక మీరు వదిలేసిన సైకిలే నా లైఫ్ టర్నింగ్ పాయింట్ బావా అని చెప్పి కార్తీ అండ్ my life మైండ్లో పెట్టేసుకుంటాడు. మీ వల్ల నేను ఆ సైకిల్ ద్వారా నేను ఎంత వాడిని అయ్యానో. చిన్నప్పుడు సైకిల్ తొక్కడం అంటే ఒక పెద్ద సరదా. ఇప్పుడంటే పెద్ద రకరకాల లగ్జరీస్ లైఫ్ వచ్చేసి మారిపోయాయి.
yes
కానీ ఆ ఒకప్పుడు జనరేషన్లో సైకిల్ అంటే అంత గొప్పగా ఉండేది. సో అలాగా వాళ్ళకు సైకిల్ ఇస్తే అబ్బా chandrababu నాయుడు టైంలో మాకు సైకిల్ ఇచ్చారు, ఆ సైకిల్ మీద నేను చక్కగా కష్టపడి చదువుకొని ఈ స్థాయికి వచ్చాను ఫీలింగ్. నేనేమీ లేని నా పిల్లలకి ఈ టైలరింగ్ మిషన్ ద్వారానే నేను నా పిల్లల్ని పోషించుకోగలిగాను అంటే అలాంటివి కల్పించాలి. సో ఆయన కాన్సెప్ట్ అప్పుడు అలాగే ఉంటుంది.
yes
so రీసెంట్గా మళ్ళీ నిన్న మొన్న గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది chandrababu కిట్ అని ఒకటి. అంటే అప్పుడే ఇక్కడ అది చూసి కే కేసీఆర్ గారు కూడా పెట్టారు ఇక్కడ లక్ష్మీ కిట్ అని ఏదో సంథింగ్, ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించే వాళ్ళకి ఒక ఆ పుట్టే బేబీకి లేకపోతే దాన్ని ఏమంటారు బాలింత మహిళకి ఏవే ఉపయోగకరమో సంబంధించిన ఒక కిట్టు ఇచ్చారు.
Yes.
సో అది ఎక్కడ బాబు గారి కిట్ అని కూడా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారు అది కంటిన్యూ చేయలేదు. అంటే అలాంటివి మీకు ఒక జనరేషన్కి ఉపయోగపడతాయి కదా అవి, ఆ బాలింత వాళ్ళకి ఆ శిశువులకి ఎంత ఉపయోగపడతాయి.
Yes.
అట్లాంటివి మళ్ళీ ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీలకు కానీ మైనారిటీలకు సంబంధించి కానీ ఎవరైతే బాగా చదివి మెరిట్ ఉన్నా కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకుంటున్నా అటువంటి వారికి అంబేద్కర్ పథకంతో ఒక పథకం పెట్టారు. సో వాళ్ళకి బాగా యూస్ఫుల్. అలా కాకుండా అగ్రవర్ణాలకు కూడా ఈబీసీ అని పెట్టారు, ఎకనామిక్ బ్యాక్ క్యాస్ట్ అన్నట్టు.
ఓకే.
మళ్ళీ మీరు ఇంకోటి పెద్దగా అబ్జర్వ్ చేస్తే అగ్రవర్ణాలకు సంబంధించి ఎస్పెషల్లీ బ్రాహ్మణ్కి సంబంధించి కూడా బాబుగారు గవర్నమెంట్లో ఆంధ్ర బ్రాహ్మణ్ కార్పొరేషన్ అని కూడా ఒకటి పెట్టారు, ఏబీసీ అని. అంటే అగ్రవర్ణాల్లో కూడా పేద వాళ్ళు లేరా?
Yes.
అగ్రవర్ణాల్లో కూడా ఉన్నారు కదా. సో ఒక్కొక్క అగ్రవర్ణానికి కాదంటే ఒక్కొక్క కమ్యూనిటీకి సంబంధించి సామాజిక వర్గం సంబంధించి ఒక సెపరేట్గా సైట్గా పెట్టి వాళ్ళకి కొన్ని రకాల ఫండ్స్ రిలీజ్ చేసి వాళ్ళు అందులో మెరిట్ చదువు బాగా చదువుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక్కొక్క రకమైన స్కాలర్షిప్లు ఇచ్చి ఇన్ని చేశాడు ఆయన. అవి ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఎస్పెషల్లీ టీడీపీ ప్రభుత్వం పబ్లిసిటీ చేసుకోదు. అది అది చేసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పథకాల కన్నా అవి చాలా అద్భుతంగా ఉంటాయి.
Yes.
నాకు అదే అనిపిస్తుంది, అది చేసుకుంటే వీళ్ళ పథకాలు ఏముంది, ఈ పథకాలు ఏముందంటే మీరు వేస్తున్నాం పడుండ్రా పడుండండి అన్నట్టున్నాయి. కానీ అవి జీవితకాలం వాడు కాలు మీద వాడు నిలబడేలాగా చేసే పథకాలు అవి.
Yes.
ఒక సైకిల్ ఇవ్వడం అనేది కానీ, లేదంటే ఈ ఏదైతే మన కిట్లు ఇస్తున్నారు ఆడవాళ్ళకి ఆ కిట్లు కానీ, లేదంటే ఇప్పుడు అంబేద్కర్ పథకం ద్వారా విదేశాలకు వెళ్ళే వారికి వాళ్ళకి చే సాయం చేయడం కానీ, ఎంత మంచి కాన్సెప్ట్ అవి చెప్పండి.
Yes, అవును.
సో ప్రతి ఒక్కడు అప్పుడు అందరూ మళ్ళీ రారు. ఎవడైతే కష్టపడి దేశానికి రాష్ట్రానికి లేకపోతే నా కుటుంబానికి నా తల్లిదండ్రులకి పేరు తేవాలనుకుంటాడో వాడు చదివితే వాడు ఆ పథకం ద్వారా విదేశాలకు వెళ్ళి చదువుతాడు.
అయితే ఒక పక్కన ఈ పథకాలు, అట్లానే అమరావతి డెవలప్మెంట్ రెండు ఎంత పాసిబుల్ అవుతుందంటారు సరే? అటు పక్కన
పాసిబుల్ అంటే ఏ దీనికైనా రెవెన్యూ జనరేట్ మెయిన్ అండి.
ఎస్, అవును.
ఎందుకు రెవెన్యూ జనరేట్ మెయిన్ అంటున్నానంటే, ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న కథ చదివాను. ఆ కథ ఏంటంటే, ఒక ఊర్లో అందరి దగ్గర డబ్బులు ఉన్నాయంట. మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఉన్నాయి, తిండి ఉంది, బట్ రెవెన్యూ టర్న్ ఓవర్ అవ్వట్లే.
ఎస్.
టర్న్ ఓవర్ అవ్వాలని ఏం చేయాలి? ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు ఉంది, బంగారం ఉంది, ఎవరి వ్యాపారాలు అలాగే ఉన్నాయి, కానీ ఎక్కడ బిజినెస్లు అవ్వట్లే, టర్న్ ఓవర్ అవ్వట్లే. ఏం చేయాలి? కొన్నాళ్ళకి ఏమవుద్ది అలా ఉంటే? తిండి గంజలన్నీ అయిపోతే, కూర్చొని తింటే కొండలన్నీ కరిగిపోతాయి కదా.
ఎస్, అవును.
ఏం చేయాలి ఏం చేయాలని అప్పుడు ఒక మేధావి ఏం చేశాడంట, ఊరికే తన దగ్గర కొంత డబ్బు తీసుకొని వెళ్ళి, ఆయనకు బిజినెస్ ఏదో ఉంది అయినప్పటికీ ఒక బంగారం షాప్కి వెళ్ళి వాళ్ళ ఆవిడ కోసం ఒక నగ కొన్నాడట.
అంటే ఇప్పుడు వీడి దగ్గర చాలా ఉన్నాయి కదా, మళ్ళీ కొన్నాడేంటి అని. సరే కొని ఆడికి డబ్బులు పే చేసి తీసుకొచ్చాడు. ఆ షాప్ వాడు ఏం చేశాడు, అబ్బా చాలా రోజుల తర్వాత బిజినెస్ అయ్యింది నాకు అనే ఆనందంలో వాడు ఇంకేదో వాళ్ళ ఆవిడకో లేదా కుటుంబ సభ్యులకి ఏదో కొనడానికి ఒక స్వీట్ షాప్కి ఆడికి వెళ్ళాడు. ఆ స్వీట్ షాప్ వాడు అబ్బా చాలా రోజుల తర్వాత రోజు స్వీట్స్ పాడైపోయి పడేస్తున్నాయి, వాళ్ళకు బేరం ఒకటి అయిందని ఇప్పుడు వాడు వెంటనే స్వీట్ షాపులో వాడికి అమ్మి నెక్స్ట్ డేకి మళ్ళీ ఇంకో వాడు ఇంకేదో, అలాగా ఒక్కొక్క షాపు ఒక్కొక్కడికి మొత్తం మళ్ళీ సిటీ అంతా టర్న్ ఓవర్ అయిందంట.
ఒక షార్ట్. ఎస్.
అదేది that is called revenue generation. So అమరావతికి సంస్థలు వచ్చినా కంపెనీలు వచ్చినా, ఒక కంపెనీ వచ్చిందంటే దానికి ప్రత్యక్షంగా అందులో కంపెనీలో పనిచేసే వాళ్ళకి వెయ్యి మంది అయితే పరోక్షంగా ఐదు వేల మంది బతుకుతారు.
ఎస్.
ఎందుకు? అక్కడ పనిచేసే వాళ్ళు వెయ్యి మంది. ఆ వెయ్యి మందికి అందరికీ ఇల్లు ఉంటాయా?
ఎస్, ఉండవు.
రెంట్కి హౌస్ కావాలి.
Rent house.
ఆ రెంట్ ఓనర్స్ బాగుపడతారు. వాళ్ళ ఇంట్లో పని చేయడానికి, పా తోముకోవడానికి, అంట్లు తోడడానికి, ఇల్లు తోడడానికి హౌస్ కీపింగ్ పనులు ఉంటాయి, వీళ్ళు ఉంటారు. అక్కడ ఇటు అటు తిరగడానికి ఆటో డ్రైవర్లు ఉంటారు. సరే హోటల్స్, కూరగాయల షాపులు, మెడికల్ షాపు, దాన్ని చూసి పక్కన హాస్పిటల్, ఎంతమంది అండి?
ఎస్, అవును.
మనం ఏం చేస్తాం, ఆహా వెయ్యి మందే అనుకుంటాం, కాదు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ లూలు మాలే.
అవును,
లూలు మాల్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే వచ్చి ఉంటే ఇదే లూలు మాల్ వైజాగ్లో ఉండేది.
వైజాగ్లో ఉండేది.
ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? మళ్ళీ ఇప్పుడు రిక్వెస్ట్ పెడుతున్నారు, అప్పుడు ఏదో అయిపోయింది, ఇప్పుడు వైజాగ్లో మళ్ళీ పెట్టండి, వీలైతే మీకు వైజాగ్ కాకపోతే అమరావతిలో పెట్టండి, లేదంటే కర్నూలులో పెట్టండి, విజయ్ ఎక్కడో ధర మళ్ళీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి రావాలని తాప తాపత్రయపడుతున్నారు. దానివల్ల ఏమవుద్ది? ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే సత్తా ఉంటుంది. పథకాలు ఇస్తే ఏమవుద్ది? ఒకటో తేదీ వరకు అలా, పైగా పథకాలు వచ్చినా ఏం చేసేటాడు?
ఎస్.
ఇలా తీసుకురావడం, అలాగే వైన్ షాప్లో కట్టేయడం, దానికి బిల్లు లేదు, రసీదు లేదు, ఏమీ లేదు.
అవును. ఎస్.
ఇక్కడ తీసుకుంది పదిహేను వేలు అయితే అమ్మఒడి, వాడు కట్టింది ఆల్మోస్ట్ ఆల్ లక్ష రూపాయలు కట్టేశాడు సంవత్సరాన్ని నేను చెప్పేది.
ఎస్.
సో ఇలా కాకుండా ప్రతీది కూడా ఒక స్ట్రాటజీగా వెళితే అప్పుడు ఖచ్చితంగా అరే ఇదే బాగుంది కదా, అనవసరంగా పథకాలు ఏదో అనుకున్నాం కానీ దానివల్ల సోమరితనం పెరిగిపోతుంది, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ఉంటుంది. మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుకోవడము, ఎక్కడో ఉద్యోగాలు చేయడం ఏంటి, మన కళ్ళ ముందు మన దగ్గరే చేసుకుంటారుగా. ఇదే ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ చేయమనుకుంటున్నారు, బా హైదరాబాద్లో ఒక సొంత ఇల్లు ఉంటే చాలురా బాబు, అద్దెలతో బతికేయచ్చు. నేను చాలామంది దగ్గర విన్నాను ఈ మాట.
అవును అవును,
మరి ఇదే ఆ డెవలప్మెంట్ అక్కడ అమరావతి కూడా అయితే అమరావతిలో ఇల్లు ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, అబ్బా ఇట్స్ హ్యాపీగా మనం బతికేస్తాం అనుకుంటారు అనుకోరా?
అక్కడే. ఎస్ అనుకుంటారు.
ఆబ్వియస్లీ ఆల్రెడీ బెంగళూరు ఎగ్జాగరేట్ స్టేట్కి వెళ్ళిపోయింది, అక్కడ పొల్యూషన్ కానీ జనాలు కానీ ఎక్కువైపోయారు. ఇటు హైదరాబాద్ కూడా పాపులేషన్ అది ఎక్కువైపోతుంది, పొల్యూషన్ పరంగా సిక్స్త్ ప్లేస్లో ఉంది ఇండియాలో హైదరాబాద్ ఇప్పుడు.
ఎస్.
అటు చెన్నై అంటే ఇంక చెప్పక్కర్లేదు. మరి అటప్పుడు ఒక కొత్త సిటీ కావాలి, ఏది? That is called Amaravati.
Amaravati.
సో ఇది మన కాళ్ళ మీద మనం నిలబడేలాగా, మనం అభివృద్ధి చెందేలాగా చేయడం అనేది ఒక పది మంది నాయకులు తయారు చేయడం తయారు చేయడం అనేది ఒక నాయకుడి అసలైన లక్షణం.
Yes
కానీ నేను నాయకుడిని, నా కింద మీరు బానిసలాగా ఉండి, నా బానిసలాగే ఉండండి, నా ఫాలోవర్స్ లాగా ఉండండి, నన్ను ఫాలో అవుతుండే అనేవాడు నాయకుడు కాదు.
yes
ఆ బిస్కెట్లు వేసేవాడు ఎప్పుడు కూడా వాడి చెప్పు చేతిలో ఉంచుకోవాలని చూస్తాడు. బిస్కెట్ లేకుండా వాడి కాళ్ళ మీద వాడు నిలబడి బతికించేలా చేస్తాడు చూడు, వాడు అసలైన నాయకుడు. అది ఎవరైనా కావచ్చు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
yes yes sir. Okay okay sir, thank you.
Thank you.